సింగిల్ పొర వేసుకున్నా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే చూసుకోండి. ఓకే,
జార్జెట్ saree ఉంటే పెట్టండి.
జార్జెట్టా? ఇంకెక్కడ జార్జెట్ మేడం? ఇవి ఉన్నాయి కట్ వర్క్ లేస్లో జార్జెట్ ఉన్నాయి మేడం. Cut work saree.
అమ్మ మేడం చూడు, నేనొస్తే అంతే, లైక్ల వర్షం కురవాల్సిందే. Thank you madam, thank you, thank you so much.
దీనికి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఓకే, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుంది saree వచ్చేసి. ఇదండి,
Monika గారు ఓకే, మోనికా కంగ్రాచులేషన్స్, thank you అమ్మా.
ఇంత బాగుంది. ఇంకా ఎవరికి నచ్చలేదా saree? స్క్రీన్ షాట్ పడలేదు. నేను దీనికే పడతాయి అనుకున్నా స్క్రీన్ షాట్లు.
Lakshmi Sumalatha okay, like number 98, thank you.
Thank you ma'am.
అన్నా నేను కొంటాను, కొట్టానా? ఓకే, <laughs> thank you అమ్మా. I also like, thank you. Okay, like like like. Usharani madam, hi madam,
Hi ma'am.
thank you. 104 madam గారు ఫస్ట్ లైక్ రావాల్సింది 104 లైక్ వచ్చారు మేడం గారు ఇవాళ.
Usharani madam అంటే కేక్ మేడమే కదా. ఇక్కడ రెండు చీరలు పక్కన కూడా వేసారు, అక్కడికి ఇప్పుడు వచ్చారా?
అవునా, ఓకే. ఆహా, అయితే ఇక్కడ ఇప్పుడు లైక్ వచ్చారు.
చూడండి, గ్రీన్ కలర్ చాలా బాగుంది ఈ saree. అయితే ఇది చూడంగానే పోద్ది అనుకున్నా నేను.
150 లైక్స్ కంప్లీటెడ్ చేయండి అందరూ. Thank you madam.
Okay,
1 40 మినిట్స్కే 100 వచ్చాయంటే 1 అవర్లో 150 ఈజీగా వచ్చేస్తాయి మేడం. వేసేస్తారు మన వాళ్ళందరూ. ఫ్యాన్స్, బిగ్ బాస్ అంటే అందరికీ ఇష్టం.
ఆహా, ఇదండి 899 విత్ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Golden tissue 3D print. Okay, digital 3D.
Hi brother, how are you? Like చేశాను, thank you madam. సత్య గారు thank you అండి.
Thank you. Gold మీద ప్రపంచం తెగ నడుస్తుందండి. నీతా అంబానీ గారు ఏం కట్టుకున్నారో ఏమో తెలియదు, కానీ ఏ ముహూర్తాన కట్టుకున్నారో.
మనీ హోమ్ అన్నా మీరు ఎక్కడ ఉంటారు? గుంటూరు అమ్మ. Sri Siri blogs like number 98, super collection, reasonable price.
okay,
Thank you, thank you అమ్మా.
thank you. ఇది రేపు 1200 1500 ఇంకా మార్కెట్లోకి.
మా ప్రైస్ను, మా క్వాలిటీని, మా కలెక్షన్ గుర్తించినందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మీ కలెక్షన్ చాలా బాగుంది, thank you అండి.
Thank you. ఇదండి ఈ కలర్ భలే ఉంది, చూసుకోండి ఒకసారి.
కలరు ఇది సూపర్గా ఉంది చూసుకోండి.
అయ్యో, హైలైట్స్ వదలలేదుగా, ఒకటి వదిలేసాము వీటిల్లో. ఈ కలెక్షన్ వదలు, ఆ కలెక్షన్కి వదిలింది హైలైట్.
వదిలేసాయి ఇప్పుడైనా ఏం కాదు. ఓకే, కలర్ చూసుకోండి,
లేదు లేదు, ప్రత్యేకించి మళ్ళీ అవన్నీ ఇందాక అవి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది హైలైట్.
చూపిస్తూనే ఉన్నాయి ఇవన్నీ కూడా ఇందాక నుంచి. ఓకే చూసుకోండి, పళ్ళు, blouse 899 with free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. కొత్త కలెక్షన్ అండి, ఇంకా మార్కెట్లోకే రాలేదు, అందువల్ల మీరు ఇంకా గుర్తించలేకపోతున్నట్టున్నారు. రేపు నాడు
లతా సాగర్ మేడం, మేడం నేనైతే మార్నింగ్ నుంచి చూస్తున్నాను, మీరు ఎప్పుడు వస్తారో అని. ఎట్లా మేడం, మీరు కాస్త తెలుగును వచ్చి రాకుండా పెట్టారండి ఇది మెసేజు.
okay.
నేనైతే అలా అర్థం చేసుకున్నాను. ఓకే, మీ కలెక్షన్ చాలా బాగుంది, thank you అండి.
Thank you,
Okay, hi madam, saree collection super, like number 115. Thank you madam, Lakshmi madam.
thank you, thank you ma'am. ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు.
Okay, Chinnamma Kodali, okay, saree super అండి, చాలా బాగుందండి కలెక్షను.
Thank you.
అంటే మేము అమ్ముకోవడానికి చెప్తున్నామని మీరు ఎప్పుడు కూడా అనుకోవద్దండి, మీ ప్లేస్లోకి వచ్చే ఆలోచించి మేము చెప్తాం అన్నమాట. కలెక్షన్ అయితే extraordinary, super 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 super. ఇక మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
Okay, ఓకేనా?
ఇంత లోయెస్ట్ ప్రైస్లో ఇంత హై క్వాలిటీ ట్రెండింగ్ మోడల్ ఇప్పుడు ఇదే అండి.
అది ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి.